చదువు ద్వారానే ఉన్నత స్థాయికి చేరుకోవాలని హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చైర్పర్సన్ డాక్టర్ కండవరి లక్ష్మి డిఎల్ఎస్ మాజీ సభ్యులు లీగల్ సెల్ సభ్యులు తోరపాటి శీతలు పేర్కొన్నారు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా బొమ్మూరులోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ కండవరి లక్ష్మి మాట్లాడుతూ సెల్ కు అలవాటు పడకుండా బాలికలు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు గురుకుల పాఠశాల హాస్టల్ నిర్వహణ బాగుందని కొనియాడారు విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్న వాటిని వారిని అభినందించారు సందర్భంగా గురుకుల పాఠశాలలో బాగా చదువుకునే విద్యార్థులను సత్కరించారు స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే మమ్మల్ని ప్రేమించి వచ్చినటువంటి మీడియా మిత్రులను కూడా ప్రత్యేకంగా బ్లెస్సింగ్ చేస్తున్నాను ఈ హాస్టల్లో చేస్తున్న ఉపాధ్యాయు రాయ కూడా అందరికీ కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను ఎందుకంటే డబ్బులు సమస్త నా గవర్నమెంట్ తరఫు అమౌంట్ రాకపోయినా సొంత డబ్బులతో వాడి మేడవర మీడియా మిత్రులందరూ కూడా అక్కడ వెయిటింగ్లో ఉన్నారు అక్కడ ఇంత అందం కానీ శుభ్రం కానీ నేను చూసినప్పుడు నేనే చాలా మీ బొమ్మని చుట్టుపక్కల ఏ ఆఫర్లో కూడా తీసుకోను అలాంటి మేడం గారు నా చిన్న వాణిగా చూసుకుని అందుకనే నేను పదే చిన్న చిన్న మొక్కల్లా కనపడతాను చాలా సంతోషంగా ఉంది నాకు మీరు అందరూ కూడా బాగా చదువుకోండి ఎందుకంటే ఎక్కువ లింగం కానీ మేము వస్తున్నటువంటి యోమంద టీమ్ వారికి కానీ మంచి పేరు తేవాలని మీ అందరినీ నేను బ్లస్ చేస్తున్నాను తెలియజేస్తూ మీ అందరినీ బ్లస్ చేస్తున్నాను ఎందుకంటే మానవుడు సుఖంగా జీవించాలి అన్న అది మన గుర్తురిగి మంచిగా చదువుతుంది పిల్లలైతే మరి చక్కగా చదువుతారండి మరి మరి చెప్పాలి చెప్పాలంటే ఇంకా బాగా చదువుతారు చాలా చాలా థ్యాంక్స్ అండి మా పిల్లలకి మంచి సందేశం ఇచ్చినందుకు ఇప్పుడు మన ప్రిన్సిపల్ గారు మనకి కొన్ని విషయాలు మానవ హక్కులు అంటే బేసికల్ మనం ఏ విధంగా బ్రతకాలి మనం బ్రతకడానికి దేశం ప్రజలు అధికారులు రాజకీయ నాయకులు అలాగే టీచర్లు వీళ్ళందరూ కూడా మీకు ఏ విధంగా ఉపయోగపడాలి అనేటువంటిది కూడా అందరూ ఒక భాగం ఈ భాగంగానే మీ అందరూ కూడా ఈ స్కూల్లో ఈరోజు మీరు ఉచితంగా హాస్టల్లో ఉంటూ ఫ్రీ హాస్టల్ కదండీ ఫ్రీ హాస్టల్ అంటే తల్లిదండ్రులు డబ్బులు కట్టకుండానే ప్రభుత్వం మిమ్మల్ని చదివిస్తూ కింది పెడుతూ బట్టలు ఇస్తూ ఈ రకమైన చదువుని కల్పించడమే మానవ హక్కుల్లో ఒక భాగం ఈ విషయం మీకు ఎంతమంది తెలుసు చేయొచ్చు తెలీదా ఓకే మంచిదే సో ఈ విధంగా మిమ్మల్ని చదివించాల్సిన బాధ్యత ఈ దేశంలో ఉంది ఈ దేశంలో ఉన్నటువంటి అందరికి అధికారులకి ఉంది సో మీరు పొందుతున్న చదువు మీరు చదువుకునే చదువు కూడా విద్యా హక్కు మానవ హక్కులలో ఒక హక్కు విద్యా హక్కు ఇంకా ప్రథమమైనటువంటి హక్కులు కూడా ఉన్నాయి అంటే జీవించే హక్కు ప్రతికే హక్కు అంటే మనం చివరి వరకు పుట్టుక నుంచి చనిపోయే వరకు ఎలా అయితే మనం బ్రతుకుతున్నామో అలా బ్రతికే హక్కు కూడా మనకు ఉంది అందులో ఈ భాగమే విద్యా హక్కు ఇదంతా కూడా మనం ఈ విధంగా పొందడం అనేటువంటిది మనిషి ఒక మనిషి ఒక మనిషికి సాయం చేసుకుంటూ చక్కగా ఇలా చదువుకుంటూ మీకు ఈ విధంగా ఉచిత వైద్యం అందిస్తున్నందుకు కృతజ్ఞతలుగాను మనం తిరిగి దేశానికి కూడా మీరు మంచి విద్యావంతులుగా చదువుకుని మీకు ఉపయోగపడుతూ ఈ దేశానికి ఉపయోగపడాలి అనేటువంటిదే ఈ సారాంశం ఇక్కడికి వచ్చిన తర్వాత డిసిప్లిన్ అనేటువంటిది కళ్ళగా కట్టినట్టుగా చాలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది ఏ సెక్టర్గా సెక్టర్ ఎవరి కేటగరైజ్ చేసి వైలెట్ రిబ్బన్స్ పింక్ రిబ్బన్స్ గ్రీన్ బ్లూ ఇలా చిల్డ్రన్ స్టడీస్ గా ఒక అర్థమైందా ఇంకా విషయానికి వస్తే మా స్కూల్ గురించి మీరు నేర్చుకున్నందుకు చాలా థ్యాంక్స్ అండి ఇది నా ఒక్కరి వల్ల ఎప్పుడు సాధ్యం అవ్వదు ఎక్కడైనా అంటే మా టీమ్ అలాంటి వాళ్ళండి మా టీచర్స్ అందరూ కూడా నేను చెప్పింది చెప్పింది వింటారు వాళ్ళు కూడా అదే అభిప్రాయంతో ఉంటారు కాబట్టి నేను చెప్పింది వింటాను అంతే కదా చెప్పకూడదని అనుకున్న వాళ్ళు మనం ఎంత చెప్పినా వినరు కదా అందువల్ల నా టీమే నా బలం మార్నింగ్ ఫైవ్ నుంచి అండి మా స్కూల్ యాక్టివిటీస్ స్టార్ట్ అవుతాయి ఎర్లీ అవర్స్ ఫైవ్ కల్లా ఆ మేడం బిజీలేస్తాడు బిజీలేస్తే అందరూ రావచ్చు అందరూ హాఫ్ అన్ అవర్ యోగా అండ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి ఆ తర్వాత వాళ్ళకి ఫ్రీ టైం ఇస్తారు మళ్ళీ క్వార్టర్లే సెవెన్ కల్లా బ్రేక్ఫాస్ట్కి రావాలి ఎవ్రీథింగ్ యాజ్ పర్ మెను జరుగుతుంది మాకు దిస్ ఈజ్ ఆల్ బికాస్ నేను చెప్పేది ఏంటంటే మా టీమ్ అందరూ కూడా వర్క్ చేస్తారు ఈ వర్క్ చేయకపోతే కూడా నేను ఊరుకోను అది వేరే విషయం మా పిల్లలు ఇంత క్రమశిక్షణ అంటున్నారు కదా పిల్లలు కూడా అల్లరి పిల్లలు ఉన్నారండి అల్లరి పిల్లలు ఉంటూ ఉంటే మేము కట్ చేస్తూనే ఉంటాము ఆల్ ద టైం నుండి సత్కరిస్తున్నాం ఎందుకంటే వారు ఎలాగైతే ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటున్నారో మీరందరూ కూడా అలాగే ఫస్ట్ మార్కులు తెచ్చుకోవాలని మీ మధ్యలో వారందరినీ ఏంటి మిమ్మల్ని తప్పు చేసి కాదు వాళ్ళు చూసి మీరు ఇంకా ఎంకరేజ్మెంట్గా చదువుతారని నా ఆశ నా కోరిక నా ప్రార్థన ఇప్పుడు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ టెన్త్ క్లాస్ నుంచి ఇద్దరిని సెకండ్ ఇయర్ నుంచి ఇద్దరిని ఫస్ట్ ఇయర్ నుంచి ఇద్దరిని

డి వెల్